మిత్రులన ఈనాటి కార్యక్రమంలో భాగంగా సుందరకాండం గురించి తెలుసుకుందాం మహాబలుడైన మారుతి సూర్యునికి మహేంద్రునికి వాయువునకు బ్రహ్మకు ఇతర దేవతలకు నమస్కరించాడు తన శరీరాన్ని పెంచాడు ఒళ్ళు విరిచాడు ప్రళయకాల మేఘగర్జనల మహానాదం చేశాడు చేతులను నడుం మీద ఉంచాడు పాదాలను దట్టించాడు చెవులను రిక్కించాడు తోకను విదల్చాడు అంగదాది మహావీరులతో వాయువేగంతో సాగిపోయే రామబాణంలాగా లంకకు వెళతాను అక్కడ సీతామాతను చూడలేకుంటే అదే వేగంతో స్వర్గానికి వెళ్ళటం అక్కడ కూడా సీతామాత దర్శనం కాకుంటే రావణుని బంధించి తీసుకువస్తా ఏమైనా కార్య సఫలతతో తిరిగి వస్తానని పలికాడు ఒక్క ఉదుటున అంతరిక్షంలోకి ఎగిరాడు శ్రీరామ కార్యానికి వెళుతున్న హనుమంతునికి సూర్యుడు తాపాన్ని కలిగించలేదు వాయువు చల్లగా ప్రసరించాడు దేవతలు గంధర్వులు మహర్షులు కీర్తించారు సముద్రంపై సాగిపోతున్న హనుమంతుణ్ణి చూసి సాగరుడు సహాయపడదలిచాడు తానింతవాడు కావడానికి ఈక్ష్వాకు ప్రభు అయిన కారణమని సాగరుని అభిప్రాయం ఆ ఈక్ష్మాకు కుల తిలకుడైన శ్రీరాముని కార్యం కోసం వెళుతున్న హనుమంతునికి శ్రమ కలగకూడదనుకున్నాడు సముద్రంలో ఉన్న మైనాకుణ్ణి బయటకు రమ్మన్నాడు అతని బంగారు గిరి శిఖరాల మీద హనుమంతుడు ఒకింతసేపు విశ్రాంతి తీసుకోగలడని భావించాడు మైనాకుడు సరేనన్నాడు ఒక్కసారిగా సముద్రం మధ్య నుంచి పైకి లేచాడు అకస్మాత్తుగా పైకి లేచిన మైనాకుణ్ణి తనకు ఆటంకంగా తలచాడు మారుతి తన ఎదతో నెట్టివేశాడు మైనాకుడు అబ్బురపడ్డాడు మానవ రూపంలో గిరిశిఖరం మీద నిలిచాడు సముద్రుని కోరికను తెలిపాడు హనుమంతుడు మైనాకునితో నీ ఆదరపూర్వకమైన మాటలకు తృప్తి పడ్డాను ఆతిథ్యం అందుకున్నట్లే భావించు సమయం లేదు ఆగడానికి వీలు లేదు అని చెప్పి చేతితో అతన్ని తాకాడు ఆతిథ్యం గ్రహించినట్లుగా తెలిపి ముందుకు సాగాడు హనుమంతుడిని పరీక్షించడానికి వచ్చిన సురస అనే నాగమాత అతని సూక్ష్మ బుద్ధిని సమయస్ఫూర్తిని చూసి ఆనందించి ఆశీర్వదించింది సింహిక అనే రాక్షసి హనుమంతుని మింగాళని చూసింది కానీ హనుమంతుడే తన వాడి అయిన గోళ్లతో సింహికను చీల్చేశాడు త్రికూట పర్వతం మీదున్న లంకకు చేరాడు హనుమంతుడు నూరు యోజనాలు ప్రయాణించినా అణుమాత్రమైన అలసిపోలేదు శత్రు దుర్భేద్యమైన లంకను చూశాడు అందులో ప్రవేశించడానికి రాత్రి సమయమే అనుకూలం అనుకున్నాడు అంతవరకు వేచి ఉన్నాడు రాత్రి కాగానే పిల్లి ప్రయాణంలోకి తన శరీరాన్ని కున్ కుదించుకుని లంకలోకి ప్రవేశించాడు ఇంతలో లంకాధిదేవత లంకిణి అతన్ని చూసింది నీవెవరు వచ్చావు అని నిలదీసింది యథార్థం చెప్పమని గద్దించింది తనను కాదని లంకలో ప్రవేశించడం సాధ్యం కాదన్నది తన చేతిలో చావు తప్పదని హనుమంతుడిని బెదిరించింది హనుమంతుడు లంకానగరం అందంగా ఉంటుందని విన్నాను ఒకసారి చూసిపోవాలని వచ్చాను చూశాక వచ్చిన దారినే వెళతానని చెప్పాడు లంకిణి భయంకరంగా అరుస్తూ తన అరచేతితో హనుమంతుని బలంగా కొట్టింది హనుమంతుడు మహానాదం చేస్తూ ఎడమ చేతితో లంకినిపై ఒక్క దెబ్బ వేశాడు స్త్రీ అని గట్టిగా కొట్టలేదు కానీ ఆ మాత్రం దెబ్బకే నేల కూల పడిపోయింది లంకిణి బ్రహ్మ ఇచ్చిన వరం జ్ఞాపకం చేసుకుంది ఒక వానరుడు వచ్చి లంకిణిని జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడుతుందని బ్రహ్మ చెప్పాడు ఆ సమయం ఆసన్నమైందని హనుమంతునితో పలికింది లంకలోకి వెళ్లమని చెప్పింది హనుమంతుడు ముఖద్వారం గుండా లంకలోకి వెళ్ళలేదు ప్రాకారంపై నుండి దూకి వెళ్ళాడు అది కూడా ఎడమపాదం ముందు పెట్టి శత్రువుల వద్దకు వెళ్లే సంప్రదాయం ఇది లంకలో ప్రవేశించిన మారుతి చిత్ర విచిత్రాలైన ఇండ్లను చూశాడు సంగీత మాధుర్యాన్ని చవి చూశాడు వేద ఘోషను విన్నాడు రకరకాల వాళ్లను చూశాడు సర్వాంగ సుందరమైన రావణుని భవనాన్ని చూశాడు ఎక్కడ సీత జాడ కనిపించలేదు మహాపార్శ్వ కుంభకర్ణ విభీషణ మహోదర విరూపాక్ష విద్యుజుహ్వాదుల భవనాలన్నీ వెతికాడు రావణాంతఃపురంలోకి వెళ్ళాడు ఎందరో స్త్రీలు చల్లా పడుకొని పడుకుని నిద్రపోవడం చూశాడు ప్రత్యేక శయ్యపై పవళించిన ఒక స్త్రీని చూశాడు మహా సౌందర్యంతో వెలిగిపోతున్న ఆమె రావణుని భార్య మండోదరి కానీ హనుమంతుడు సీత అని భ్రమించాడు సీతను చూశాననుకుని గంతులు వేశాడు కొద్దిసేపటికి తన ఆలోచన తప్పని గ్రహించాడు శ్రీరాముణ్ణి ఎడబాసి సీత ఇలా ఉండగలుగుతుందా అని అనుకున్నాడు ఆమె సీత కానే కాదని నిశ్చయించుకున్నాడు ఎక్కడా సీత జాడ తెలియకపోయేసరికి సీత మరణించిందేమోనని సందేహించాడు హనుమంతుడు సీత జాడను కనిపెట్టలేకపోయినా తాను ఏ ముఖం పెట్టుకుని తిరిగి వెళ్లాలని బాధపడ్డాడు అయినా నిరుత్సాహపడకూడదని నిర్ణయించుకున్నాడు ఇంతవరకు వెతకని ప్రాంతాలకు వెళ్లాలని తీర్మానించుకున్నాడు ఎక్కడకు వెళ్లి నా నిరాశే కలుగుతున్నది సీత కనబడలేదని చెబితే శ్రీరాముడు జీవించడు అతడు లేక లక్ష్మణుడు ఉండడు వీరి మరణ వార్త విని భరత శత్రుఘ్నులు ఉండరు పుత్రుల మరణానికి తట్టుకోలేక కౌశల్య సుమిత్ర కైకేయి తనువులు చాలిస్తారు ప్రియమిత్రుణ్ణి వీడి సు వీడి సుగ్రీవుడు బతకడు దానితో రుమ తారాంగదలు మిగలరు ఇది చూసి వానర జాతి లోకాన్ని వీ వీడుతుంది ఇందరి మరణానికి కారణం కావడం కన్నా ప్రాయోపవేశంతో ప్రాణాలు వదలడమే మా మంచిది అనిపించింది మారుతికి కానీ తర్కించి చూస్తే ఆత్మహత్య కన్నా బతికుండడమే ఎన్నో విధాల ఉత్తమం అనిపించింది చర్చి సాధించిందేమిటి బ్రతికితే సుఖాలను శుభాలను పొందవచ్చు బతికి ఉన్న ఎక్కడైనా ఎన్నడైనా కలుసుకోవచ్చు అందుకే ప్రాణాలను నిలుపుకోవాలని నిర్ణయించుకున్నాడు అప్పటి వరకు వెతకనే అశోకవనంలోకి వెళ్ళాలనుకున్నాడు హనుమంతుడు సీతారామ లక్ష్మణులకు రుద్ర ఇంద్ర యమ వాయుదేవులకు సూర్యచంద్ర మరుద్గణాలకు నమస్కరించాడు అశోకవనంలోకి అడుగు పెట్టాడు ఇంద్రుని నందనవనం లాగా ఉంది అశోకవనం అణు అణువున వెదిగాడు హనుమంతుడు ఎత్తైన శింశుప వృక్షాన్ని ఎక్కాడు దాని కింద మలిన వస్త్రాలను కట్టుకుని ఉన్న ఒక స్త్రీని చూశాడు ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు ఉన్నారు ఆమె కృషించి ఉంది దీనావస్థలో ఉంది ఆమె సీతే అనిపించింది హనుమంతునికి ఆమె ధరించిన ఆభరణాలను చూశాడు రాముడు చెప్పిన వాటితో సరిపోలేయి ఋష్యముఖ పర్వతం మీద పడిన ఆభరణాలు ఆమె శరీరంపై కనిపించడం లేదు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆమె సీతే అని ధ్రువ ధృవపరచుకున్నాడు ఆ వృక్షంపైనే ఉండిపోయాడు సీతాదేవిని చూడగానే హనుమంతుని కన్నుల నుండి ఆనందాశ్రువులు జారాయి శ్రీరాముని స్మరించుకొని నమస్కరించాడు వేకువ జామైంది వేద ఘోషలు వినబడుతున్నాయి నిద్ర లేచిన రావణుడు అశోకవనం వైపు అడుగులు వేస్తున్నాడు సుగంధ తైలాలతో తడిసి ఉన్న కాగడాలను ధరించిన స్త్రీలు ముందు నడుస్తున్నారు రావణుని తేజస్సు చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు హనుమంతుడు సీత దగ్గరికి వచ్చి రావణుడు నయాన భయాన సీత మనసు మార్చే ప్రయత్నం చేశాడు కానీ ఎలాంటి ప్రలోభాలకు తాను లొంగనని సీత తేల్చి చెప్పింది శ్రీరాముడి నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదని హెచ్చరించింది రావణునిలో ఆవేశం పెళ్ళిబుకింది రెండు నెలల గడువు విధించాడు ఎలాగైనా సీతను తన దారికి తెమ్మని రాక్షస స్త్రీలను ఆదేశించి తన భవనానికి చేరుకున్నాడు రాక్షస స్త్రీలు ఎన్నో రకరకాలుగా సీతకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు ఆమె నిరాకరించింది చివరకు సీతను చంపుతామని భయపెట్టారు ఈ దుస్థితికి సీత ఎంతో విలపించింది శ్రీరామునికి దూరమై బతకడం కన్నా శరీరాన్ని విడవడమే మేలన్నది ఈ మాటలను విని కొందరు రాక్షస స్త్రీలు రావణుడికి విషయం చెప్పడానికి వెళ్ళారు ఇంకొందరు తక్షణమే సీతను బంధించగలమన్నారు అంతవరకు నిదురించిన త్రిజట అప్పుడే మేల్కొంది త్రిజట విభీషణుని కూతురు రాక్షస స్త్రీలను అదిలించింది తనకు వచ్చిన కలను చెప్పింది వేయి హంసలతో కూడిన పల్లకి మీద లక్ష్మణుడితో శ్రీరాముడు కూర్చున్నట్లు చూశాను సముద్రం మధ్య ఒక తెల్లని పర్వతం మీద సీత కూర్చోవడం చూశాను నూనె పూసిన శరీరంతో రావణుడు నేల మీద పడి ఉండడం చూశాను ఒక నల్లని స్త్రీ శరీరం అంతా బురద పూసుకుని ఎర్రని వస్త్రములు కట్టి రావణుని మెడకు తాడుకట్టి దక్షిణం వైపుగా ఈడ్చుకు వెళ్ళడం చూశాను వరాహం మీద రావణుడు మొసలి మీద ఇంద్రజిత్తు మీ ఒంటి మీద కుంభకర్ణుడు దక్షిణ దిశగా వెళ్ళడం చూశాను లంక చిన్నా భిన్నం కావడం చూశాను అన్నది స్వప్నంలో విమాన దర్శనం కావడాన్ని బట్టి సీత కోరిక సిద్ధిస్తుందని రావణునికి వినాశం తప్పదని శ్రీరామునికి జయం కలుగుతుందని చెప్పింది ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డ సీతకు శుభశకునాలు తోచాయి చెట్టు పైన ఉన్న హనుమంతుడు సీతాదేవిని ఎలా కాపాడాలో అని మదనపడ్డాడు గానమే సరైన మార్గమని ఎంచుకున్నాడు సీతాదేవికి వినపడేటట్లు రామకథను వర్ణించాడు సీతాదేవి అన్ని వైపులా చూసింది చెట్టు మీదున్న హనుమంతుడిని చూసి ఆశ్చర్యానికి లోనైంది హనుమంతుడు చెట్టు దిగి నమస్కరించాడు అమ్మా నీవెవరు ఒకవేళ సీతాదేవివే అయితే శుభమగుగాక దయతో విషయాలు చెప్పుమని ప్రార్థించాడు తనను సీత అంటారని తెలిపిందా సాధ్వి తన వృత్తాంతమంతా వివరించింది హనుమంతుడు తాను శ్రీరామదూతనని చెప్పుకున్నాడు దగ్గరగా వస్తున్న మారుతిని చూసి రావణునిగా అనుమానించింది సీత నిజంగా రామదూతవే అయితే రాముణ్ణి గురించిన విషయాలను వినిపించమంది సీత కోరికపైన హనుమంతుడు శ్రీరాముని రూప గుణాలను వివరించాడు శ్రీరాముని ముద్రికను సమర్పించాడు దాన్ని చూసి పరమానంద భరితురాలైంది సీత తన దైన్యాన్ని వివరించి శ్రీరాముని త్వరగా లంకకు తీసుకువచ్చి రాక్షసుల చెర నుండి తనను విడిపించమని చెప్పమని మారుతికి చెప్పింది అంతదాకా ఎందుకు తన వీపు మీద కూర్చుంటే తక్షణమే శ్రీరాముడి సన్నిధికి చేరుస్తానన్నాడు హనుమంతుడు ఇంత చిన్నవాడివి ఎలా తీసుకెళ్లగలవని ప్రశ్నించింది సీత హనుమంతుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు సంతోషించింది సీత అయినా హనుమతో వెళ్ళడానికి నిరాకరించింది పరపురుషుని తాకనన్నది శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి తనను తీసుకుపోవడమే ఆయన స్థాయికి తగినదన్నది అమ్మా నా వెంట రావడం నీకు అంగీకార యోగ్యం కాకుంటే శ్రీరాముడు గుర్తించగల ఏదైనా అనవాలు ఇమ్మని అడిగాడు హనుమంతుడు తమ అనుబంధానికి గుర్తుగా కాకాసురుని కథ చెప్పింది కొంగుముడి విప్పి అందులోని చూ దివ్య చూడామణిని హనుమంతునికి ఇచ్చింది సీతాదేవి దర్శనంతో ప్రధాన కార్యం ముగిసింది హనుమంతునికి రావణుడు అతని సైన్యపు శక్తి సామర్థ్యాలను కూడా తెలుసుకోవాలనిపించింది అందుకు అశోకవనాన్ని ధ్వంసం చేయడమే మార్గంగా భావించాడు అనుకున్నదంతా చేశాడు ఆ కపివీరుడు రాక్షస స్త్రీలు పరుగు పరుగున వెళ్ళి లంకేశునికి విషయం చెప్పారు రావణుడు ఎనభై వేల మంది రాక్షసులను పంపాడు హనుమంతుడు వాళ్లను మట్టు పెట్టాడు తన పైకి వచ్చిన జంబుమాలిని మంత్రి పుత్రులేడుగురిని రావణుడి సేనాపతుల ఐదుగురిని అక్షకుమారుణ్ణి అంతమందించాడు చివరకు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి హనుమంతుణ్ణి బంధించాడు బ్రహ్మ వరప్రభావం చేత అది హనుమంతుడి మీద క్షణకాలమే పనిచేస్తుంది అయినా తాను దానికి కట్టుబడి ఉన్నట్లు నటించాడు హనుమంతుడు రావణుని ముందు ప్రవేశపెట్టారు అతన్ని రావణుడు అడుగగా తాను రామదూతనని చెప్పాడు శ్రీరాముని పరాక్రమం ఎలాంటిదో సభాముఖంగా చాటాడు సహించలేని రావణుడు హనుమంతుణ్ణి చంపమని ఆజ్ఞ ఇచ్చాడు దూతను చంపడం భావ్యం కాదన్నాడు విభీషణుడు ఇతర పద్ధతుల్లో దూతను దండించవచ్చునన్నాడు హనుమంతుని తోకకు నిప్పంటించి లంకంతా కలయదిప్పమన్నాడు రావణుడు బట్టలతో హనుమంతుని తోకను చుట్టారు నూనెతో తడిపారు తోకకు నిప్పు పెట్టి ఊరంతా ఊరేగిస్తున్నారు హనుమంతుడు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడు విభీషణుని భవనం తప్ప లంకకంతా నిప్పు పెట్టాడు అందుకే చూసి రమ్మంటే కాల్చిరమ్ కాల్చి వచ్చాడనే సామెత పుట్టింది లంకలో హాహాకారాలు మిన్నుముట్టాయి లంకను కాల్చాక హనుమంతుడు సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు తోకతో పాటు ఆయన కోపం కూడా చల్లారింది తాను తప్పు చేశాననుకున్నాడు కోపం ఎంతో అనర్థదాయకం అనుకున్నాడు లంకంతా కాలి సీతమాత కూడా కాలిపోయి ఉంటుందని బాధపడ్డాడు వచ్చిన పనిని చేతులా పాడు చేసుకున్నందుకు తనను తాను నిందించుకున్నాడు కానీ ఎక్కడో ఒక చిన్న ఆశ తన తోకనే కాల్చని అగ్నిదేవుడు పరమ పూజ్యురాలైన సీతం దహిస్తాడా అని ధైర్యం నేర్చుకున్నాడు ఇంతలో సీత క్షేమంగా ఉందని చారణుల మాటల ద్వారా తెలుసుకొని చాలా సంతోషించాడు సీతమ్మ దగ్గరికి చేరి పాదాభివందనం చేశాడు ఆమె అనుమతితో తిరుగు ప్రయాణమయ్యాడు అనే పర్వతాన్ని ఎక్కాడు అక్కడి నుంచి ఆకాశంలోకి ఎగిరాడు మధ్యలో ఆత్మీయపూర్వకంగా మైనాకుడిని తాకి వేగంగా ప్రయాణం సాగించాడు మహేంద్రగిరికి చేరుకోబోతుండగా మహానాదం చేశాడు జాంబవంతుడు దాన్ని విని పొంగిపోయాడు హనుమంతుడు విజయుడై తిరిగి వస్తున్నాడని వానరులకు తెలిపాడు హనుమంతుడు మహేంద్రగిరి శిఖరం మీద అడుగు పెట్టాడు వానరులంతా చుట్టూ చేరారు పెద్దలకు నమస్కరించాడు హనుమంతుడు చూశాను సీతమ్మనను ప్రకటించాడు అందరూ ఆనందించారు లంకా ప్రయాణ విశేషాలను వారికి వివరించాడు మారుతి అంగదుడు ఓ వీర్లారా సీతాదేవి జాడ తెలిసిన తర్వాత కూడా ఆమె లేకుండా శ్రీరాముడి దగ్గరికి వెళ్ళడం సబబు కాదు లంకకు వెళ్ళి రావణుని చంపి సీతను తీసుకొని రా శ్రీరాముని వద్దకు వెళదామని అన్నాడు జాంబవంతుడు అంగదుడి మాటలను ఖండించాడు శ్రీరామ సుగ్రీవులు సీత సీతాదేవిని చూసి రమ్మన్నారే కానీ తీసుకురమ్మనలేదు పైగా రావణుణ్ణి సంహరిస్తానని శ్రీరాముడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు దానికి భంగం కలగనీయకూడదన్నాడు అందరం వెళ్ళి జరిగిన విషయాలను నివేదిద్దామన్నాడు దారిలో అందరూ మధునంలోకి వెళ్ళారు దారిలో అందరూ మధువనంలోకి వెళ్ళారు తేనెలు తాగారు మధువనాన్ని ధ్వంసం చేశారు మధువనం సుగ్రీవుని రక్షణలో ఉన్నది అతని మేనమామ దధిముఖుడు దాన్ని కాపాడుతున్నాడు వానరుల ధాటికి దధిముఖుడు గాయాల పాలయ్యాడు వెంటనే వెళ్ళి సుగ్రీవునికి ఈ విషయం చెప్పాడు ఇదంతా శుభ భావించాడు సుగ్రీవుడు అంగద హనుమదాములు చూ శ్రీరాముడు సుగ్రీవుడు ఉన్న చోటుకు చేరారు హనుమంతుడు శ్రీరామునికి సాష్టంగా నమస్కారం చేశాడు చూశాను సీతమ్మను అని చెప్పాడు రామలక్ష్మణుల ఆనందానికి అంతులేదు సీత ఇచ్చిన చూడామణిని శ్రీరామునికి సమర్పించాడు హనుమంతుడు శ్రీరాముడు కోరగా సీతాన్వేషణ వృత్తాంతాన్ని చెప్పాడు హనుమంతుడు దీనితో సుందరకాండ పూర్తి అయింది